మరి అదే రకంగా ఈ రోజున మనం అందరం కూడా చూసాం, గడిచిన 4.5 సంవత్సరాల్లో ఇది ఎవరి ప్రభుత్వం? పేదల ప్రభుత్వం, బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం. మరి గతంలో మరి అందరికీ కూడా ఒకటి గుర్తుంది, చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పేవారనండి, డ్వాక్రా మహిళలకి రుణమాఫీ చేస్తానని చెప్పాడు. మరి డ్వాక్రా మహిళలకి రుణమాఫీ చేశారా? చేస్తే ఇలా చెప్పండి, లేకపోతే ఇలా చెప్పండి. రుణమాఫీ చేశారా? చేశారా? చేయలే. మరి రైతన్నలందరికీ కూడా ఒక మాట చెప్పాడు, రైతన్నలందరికీ కూడా రైతు రుణమాఫీ చేస్తానని చెప్పాడు. రైతు రుణమాఫీ చేశాడా? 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 చేయలే. మరి ఇంకొక మాట చెప్పాడు, అందరికీ ఇవాళకి కూడా చెవులకి గుర్తుంటా ఉంటది. ఏమని చెప్పాడమ్మా? జాబ్ కావాలంటే వినబట్ల, జాబ్ కావాలంటే, జాబ్ కావాలంటే బాబు వచ్చాడు, చిన్న బాబు కూడా వచ్చాడు. మీ ఇంట్లో ఎవరికైనా ఒక్కరికైనా జాబ్ వచ్చిందా అని అడుగుతా ఉన్నా. వస్తే ఎలా చెప్పండి, లేకపోతే ఎలా చెప్పండి. వచ్చిందా? ఎవరికి జాబ్ రాలా. మరి ఈ బాబు మనకి ఎందుకంట అవసరమా? ఈ బాబు మనకు అవసరమా? వాళ్ళు ఉండేది ఎక్కడ ఉంటున్నారండి? ఆంధ్రప్రదేశ్ లో ఉంటున్నారా? బాబు, చిన్న బాబు ఎక్కడ ఉంటున్నారు? హైదరాబాద్ లో ఉంటున్నారు. రాజకీయాలు ఎక్కడ చేస్తున్నారు? ఆంధ్రప్రదేశ్ లో చేస్తా ఉన్నాడు. మరి ఇంకొక ఆయన ఉన్నాడు, బాబుకి ఇంకొక పుత్రుడు ఎవరు? ఎవరు? దత్తపుత్రుడు. ఆయన ఎక్కడ ఉంటా ఉన్నాడు? ఎక్కడ? ఆంధ్రాలో ఉంటున్నాడు ఆయన. ఆంధ్రాలో ఉంటే ఇలా చెప్పండి, లేకపోతే ఇలా చెప్పండి అమ్మా. లేదు, ఆంధ్రప్రదేశ్ లో ఉండట్లా. మరి మన ప్రియతమ నాయకుడు ఎక్కడ ఉంటా ఉన్నాడు? ఎక్కడ ఉంటా ఉన్నాడు? ఆంధ్రప్రదేశ్ లో ఉంటా ఉన్నారు. ప్రజల యొక్క సంక్షేమాన్ని ఆయన రెండు కళ్ళతో ఇవాళ అద్భుతంగా చూస్తా ఉన్నాడు, చేస్తా ఉన్నాడు. ఎక్కడ కూడా చిరునవ్వు అనేది ఎక్కడ కూడా మిస్ కాదు. చిరునవ్వు చిందిస్తూ పేద ప్రజల ముఖాల్లో ఆనందం ఇచ్చేలాగా జగనన్న చేస్తున్నాడా లేదా? చేస్తే ఇలా చెప్పండి, చేస్తున్నాడా జగనన్న? మళ్ళీ మనకి జగనన్న ప్రభుత్వం కావాలా లేదా? గట్టిగా చెప్పండి, కావాలా లేదా? జగనన్న ప్రభుత్వం కావాలి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ లో అవ్వాతాతలు ఎంతమంది ఉన్నారో తెలుసమ్మా?
మనం ఎంతమందికి పెన్షన్ ఇస్తున్నామో తెలుసా? జగన్ అన్న ఎంతమందికి ఇస్తున్నాడో తెలుసా? 67 లక్షల మందికి 3000 రూపాయలు చొప్పున పెన్షన్ ఇస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇదివరకు చంద్రబాబు నాయుడు గారు హయాంలో 1000 రూపాయలు పెన్షన్. తెల్లవారుజామున పాపం అవ్వాతాతలు ఒక బాక్స్ కట్టుకుని 4ంటికి 5ంటికి క్యూ లైన్ లో నుంచి ఆ కొట్టేవాళ్ళు ఎవరు? జన్మభూమి కమిటీలు, చంద్రబాబు కమిటీలు. ఇవాళ వాలంటీర్ పిల్లలు ఏం చేస్తా ఉన్నారు? 3000 రూపాయలు లక్ష్మీదేవుల్లాగా తలుపు కొట్టి 3000 రూపాయలు అవ్వాతాతలకి ఇస్తా ఉన్నారు. అవునా కాదా? మళ్ళీ జగనన్న ప్రభుత్వం రావాలా వద్దా? కావాలా వద్దా? జగనన్న ప్రభుత్వం రావాలి అని అంటే మనము ఎమ్మెల్యేలుగా గెలవాలి. అదే రకంగా ఈరోజు రాజమండ్రి అభివృద్ధి చెందిందా లేదా? అభివృద్ధి చెందింది ఇలా చేతులు ఎత్తండి. అభివృద్ధి చెందిందా? ఇదే సుబ్రహ్మణ్య మైదానం ఇది వరకు ఎలా ఉండేదమ్మా? ఎలా ఉండేది? బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్, రౌడీలు ఇదే ప్రాంతంలో ఉండేవారు. రాత్రి అయితే ఇక్కడికి ఎవరైనా రావాలంటే భయపడేవారు. ఇవాళ ప్రతిరోజు రాత్రి మనము ఇక్కడ ఏమి వేస్తా ఉన్నాము? ఓపెన్ ఎయిర్ థియేటర్ లో సినిమా వేస్తున్నామా లేదా? నచ్చిందా లేదా? కంబాల చెరువు ఎలా ఉంది? బాగుందా లేదా? బాగుందా కంబాల చెరువు? బాగుందా? హ్యాపీ స్ట్రీట్ ఎలా ఉంది? బాగుందా లేదా? హ్యాపీ స్ట్రీట్, ఈట్ స్ట్రీట్ ఎలా ఉంది? బాగుందా లేదా? ఇవాళ మోరంపూడి ఫ్లైఓవర్ ఎంతో మంది నాయకులు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా వచ్చారు. మళ్ళీ వాళ్ళు వచ్చినప్పుడల్లా కొడతానే ఉన్నారు. ఏంటది? కొబ్బరికాయలు కొడతానే ఉన్నారు. మరి ఏమన్నా చేశారా? చేయలే. ఇవాళ మనము జగనన్న ప్రభుత్వంలో చేస్తా ఉన్నాం. ఇంత చక్కగా రాజమండ్రి రూపురేఖలు మారుస్తా ఉన్నాం. మరి మారుస్తా ఉంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు అక్కసు, కడుపు మంట, వాళ్ళు అడ్డుకుంటానే ఉన్నారు. నిన్న పాపం ఒక వాలంటీర్ చెల్లెమ్మని ఏ రకంగా దూషించాడో ఈ యొక్క తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, ఆ యొక్క వీడియో ఉందా? ఆడియో ఉందా? ఆడియో రెడీనా? ఏ రకంగా దూషించాడో, ఎంత కండకావరమో, ఎంత బలుపో ఒకసారి చూద్దాం. ఆయన ఏ రకంగా ఆ వాలంటీర్ ని లైఫ్ థ్రెట్ చేశాడు. అతని పైన కేసులు కట్టాల. ఆయన బెదిరించాడు, నేనేం చేయలేను, మా కార్యకర్తలను వదిలేస్తే నువ్వేమైపోతావో తెలీదు అని బెదిరించాడు. ఒక్కసారి ఆ వీడియో ప్లే చేయండి, ఆన్ చేయమ్మా ఒకసారి.
హలో.
సైలెంట్ గా వినండి.
ఎవరండి?
అమ్మా, ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు గారు మాట్లాడతారంట, ఒకసారి చూడండి.
ఏం పేరు? ఏమ్మా ఈశ్వరి,
సార్ నమస్తే అండి, చెప్పండి సార్.
నేను మీ వాలంటీర్లు అందరూ ఇంకా మా మైండ్ సెట్ మారలేనట్టు ఉంది.
ఏంటి సార్?
ఏంది మీరు ఏంటి ఈ వైఎస్ఆర్కి ఫేవర్ గా చేసేస్తా సిద్ధపడిపోతున్నారని పెద్ద అలజడి.
సార్ అలా ఎందుకు చేస్తాం సార్? మా వర్క్ ఏంటో అది చేస్తాం కానీ అలా ఎందుకు చేస్తాం సార్?
మీరు ఒకటి చెప్తాను చూడండి, మీరు కానీ వైఎస్ఆర్కి ఓటు వేయకపోతే మీ బెనిఫిట్లు పోతాయని ఎవ్వరు నోరు పెదిపినా అందరికీ చెప్తున్నాను నేను, ఊరుకోదేం లేదు.
Yes sir. Yes.
రేపు గవర్నమెంట్ ఎట్లాగా ఎలాగా మారుతుంది, మారిన తర్వాత అలాంటి వాళ్ళు అందరినీ ఒక పట్టుబట్టేస్తాను, ఊరుకోను, నాకు కసి వేరు.
లేదు సార్, అలా ఇప్పుడు వచ్చి మేము వెళ్ళడం కానీ ఏమీ చేయలేదు కదా సార్. Yes sir. Yes. Yes.
మీరు అన్బయాస్డ్గా చెయ్యండి, తప్పులేదు మీ పని. మీరు మిమ్మల్ని ఎలాగా ఈయనమ్మా నిన్ను ఎలాగా ఎలక్షన్లకు వేయరు, వేస్తే ఊరుకోము.
మేము పెన్షన్ ఇచ్చే వరకు రేషన్ సార్ మా వర్క్. Yes sir.
తర్వాత ఈ లోకానికి కానీ మీరు ఏదో మాకు వ్యతిరేకంగా చేశారు అని అంటే గుర్తించుకుంటాను, మా కార్యకర్తలు నేను కంట్రోల్ చేయలేను, ఆ పరిస్థితి తెచ్చుకోకండి.
Yes sir. అలాగే.
ఆడెవడో మీకు భర్తగాడు మీకు అవి చేసేస్తాను ఈ చేసేస్తానని ఏదో లెటర్ పెట్టాడు.
నేను అది చేస్తున్నానని ఎవరు చెప్పారు సార్ మీకు? నేను అలాగా చేస్తున్నా.
ఎవరో చెప్పారులే, లేకపోతే నీ నెంబర్ నాకేం తెలుసు.
ఎవరు చెప్పారు సార్? అది చెప్పండి సార్, నాకు తెలియాలి కదండి. మేమైతే మా వర్క్ అయితే అది కాదు సార్, మా వర్క్ అయితే అది కాదు సార్.
ఏమ్మా ఇది వినో,
అది కాదు అన్నప్పుడు మేము ఎందుకు చేస్తామండి? మేము పెన్షన్లు ఇవ్వడం వరకు రాశానండి.
నీకు నేను చెప్పేది ఇదమ్మా, నాకేదో ఇన్ఫర్మేషన్ వచ్చింది, అది whether it is right or not అనేది నేను అడిగాను.
చెప్పండి. Yes sir.
కాదంటే వెల్ అండ్ గుడ్, కానీ మాకు రుజువులు దొరికితే మాత్రం not bad.
Yes sir.
ఆ తర్వాత ఏం చెయ్యాలో చేస్తాను నేను, వదిలిపెట్టను, ఎవరిని వదిలిపెట్టను నేను, అది గుర్తుంచుకోండి, ఓకేనా?
Okay sir. Yes sir, okay. అలాగే సార్. Yes sir. ఓకే అండి, తప్పకుండా.
మరి ఇలాంటి వ్యక్తిని మన వాలంటీర్ చెల్లెమ్మని ఇలా బెదిరిస్తే అలాంటి వాడిని ఏం చేయాలండి? అలాంటి వాడిని ఏం చేయాలి? చెప్పు తీద్దామా? తీద్దామా? ఇవాళ నేను చెప్తా ఉన్నా, నా వాలంటీర్ అక్క చెల్లెమ్మల్ని అన్న తమ్ముల్ని నేను నా సొంత తోబుట్టువుల్లా చూసుకుంటానని ఇవాళ ఈ వేదిక నుంచి మాట ఇస్తా ఉన్నా. ఏంటి ఏంటన్నా కార్యకర్తల్ని ఆపలేవా? ఇక్కడ ఎవరైనా గాజులు తొడుక్కుని కూర్చున్నారు అనుకున్నావా ఏంటి?